హాయ్ అండి. నాగపూర్లో నాగపూర్ ప్రాంతంలో ఉన్న ఔరంగజేబు సమాధి, దాన్ని ఎట్లాగైనా సరే విధ్వంసం చేయాలి, ఎట్లాగైనా సరే దాన్ని రూపురేఖలన్నీ తీసేయాలి అని ఎంతోమంది కంకణం కట్టు కూర్చున్నారు. అది ఎంతో ఎంతో కాలంగా కంకణం కట్టు కూర్చున్నారు అన్నది మొన్న జరిగిన అల్లర్లు, ఆ రయాట్స్ వల్ల అర్థమైంది. యాక్చువల్గా ఇది ఎక్కడ ఉన్నది అంటే నా మహారాష్ట్రలో సంభాజీ నగరు, దానికి ఆ జిల్లాలో ఖుల్దా ఖుల్దాపూర్ అనే దానిలో ఖుల్దాబాద్ ఖుల్దాబాద్ అనే దానిలో అనే దానిలో పాపం ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఆ ఆ సమాధి చాలా ప్యాథటిక్గా ఉంటుంది. అది ఏదో పెద్ద ఒక ఒక మహారాజు సమాధి తయారు చేసుకున్నాడు, ఏదో చాలా గొప్పగా బాగా లగ్జరీతో బాగా కోట్లు కోట్లు ఖర్చులు పెట్టి ఆ రోజుల్లో వాళ్ళ వేల వేలు, ఆ రోజుల్లో మూడు వందల సంవత్సరాల క్రితం మాట చెబుతున్నాను, వేల వేల డబ్బులు ఖర్చు పెట్టి చేశాడు అని అట్లా ఏం లేదండి. పాపం అతను పద్నాలుగు రూపాయల పద్నాలుగు రూపాయల పన్నెండు అణాలతో తయారు చేయించుకున్నాడు. తను జీవితకాలంలో ఉండగానే, తన జీవి జీవించి జీవించి ఉన్నప్పుడే తను అవేవో టోపీలు కుట్టేవాడు, లేకపోతే ఏంటంటే ఈ ఖురాన్కి సంబంధించినవి అవి అన్నీ సంబంధించినవి అవి చదువుతూ అవి రాస్తూ వాటికి సంబంధించినవి దాని మీద వచ్చే డబ్బులు అవన్నీ పోగేసుకుని పద్నాలుగు రూపాయల పన్నెండు అణాలు తయారు చేసి పెట్టుకున్నాడు. అంటే ఈ ఈ రోజుల్లో వేల రూపాయలు ఉండొచ్చు బహుశాను. అయితే అది కూడా ఏంటంటే మామూలు వాడు, మామూలు ఆమ్ ఆద్మీ కామన్ మ్యాన్కి మ్యాన్ సమాధి ఎలా ఉంటుందో తన సమాధి కూడానే అలాగే ఉండాలి. కానీ దాని మీద ఏదో మఖమల్ గుడ్డలు, లేకపోతే చాలా చక్కటి మంచి మంచివేవో కాస్ట్లీ పట్టు వస్త్రాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి వేయకుండా ఒక నూలు క్లాత్, ఒక నూలు గుడ్డ, నూలు వైట్ది ఉండాలి. అందులో ఇంకోటి ఏంటంటే ఆ సమాధి మామూలుగా మట్టిగానే, నేను అదేనండి నేను థంబ్నెయిల్లో పెట్టిన విషయం, ఆ సమాధి మీద ఒక చిన్న మొక్క, అదేంటంటే సబ్జా సబ్జా గింజలు అంటారు కదా, సబ్జా మొక్క అంటారు కదా, రుద్రజడ అంటాం మనం దాన్ని. సబ్జా విత్తనాలు ఉంటాయన్నమాట. అవి ఏంటంటే షర్బతులో నీళ్ళల్లో వేసుకుంటే కనుక అవి ఉబ్బుతాయి, అవి తాగుతాం అనమాట. అది కొంచెం ఫైబర్ ఫైబర్కి సంబంధించిన విషయం, అది చలువకి పొట్టకి చలువ చేస్తుంది అంటాం. ఆయన ప్రతిరోజు తాగేవాడట. కాబట్టి ఆయన చచ్చిపోయినప్పుడు కూడా ఏంటంటే, చచ్చిపోయిన తర్వాత కూడాను ఆ సబ్జా సబ్జా గింజలకి అంత ప్రాముఖ్యతనిచ్చి ఆయన ఏం చేశాడంటే ఆ తన సమాధి మీద దాన్ని అంతగాను అంటే ఏంటంటే ప్రతి సంవత్సరం ఆ మొక్కను తీసేసేసి వేరే మొక్కను వేస్తారు అక్కడ పరిరక్షకులు. అయితేనండి ఆ చిన్న దానికి పట్టుకుని ఓ చంపుకుతిన్నారు. ఇంకా ఇంతకీ ఏంటంటే అసలు ఎందుకు ఇంత ఆగం ఎందుకు జరిగిందంటే, చావా అనే సినిమా సినిమాలోట ఈ అరు ఔరంగజేబు చాలా ఆగం చేశాడు, చాలా ఆగం గొడవ గొడవ చేశాడు, గురువేంద్ర గురు గోవింద సింగ్ కొడుకుల్ని చంపించేసేసాడు, చాలా పాశవికంగా చంపి చంపించేసేసాడు, మరాఠా యోధుల్ని ఛత్రపతి శివాజీ కొడుకుని సంభాజీ మహారాజుని హింసించాడు, అవి చేశాడు ఇవి చేశాడని అని అని ఉంటే ఇది పట్టుకుని విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ దళ వాళ్ళు వీళ్ళందరూ కూడాను ఆగం ఆగం మొదలుపెట్టారు. అంటే ఏంటంటే నేను ఒకటి అడుగుతాను వీళ్ళని, విశ్వ హిందూ పరిషత్ అనేది ఒక ఒక రకమైన సంస్థ పెట్టుకున్నారు బజరంగ్ దళి అంటే ఏంటంటే అంటే అంటే పొలిటికల్ సంస్థే. అంటే పొటి ఈ పొలిటికల్ సంస్థ రాజకీయాలు తెలియకుండానే పెట్టుకున్నారా అంటే చరిత్ర తెలియకుండానే వీళ్ళు ఒక రాజకీయాలు నడుపుదాం అనుకున్నారు కదా. ఇట్లాంటి సంస్థ ఒకటి పెట్టుకున్నప్పుడు ఒక రఫ్గా ఎవడు ఏ సం ఏ ఏ ఏ అక్బర్ ఎంతకాలం సం రూల్ చేశాడు, బాబర్ ఎంతకాలం రూ రూల్ చేశాడు, జహంగీర్ ఎంతకాలం రూ రూల్ చేశాడు, షాజహాన్ ఎంతకాలం రూల్ చేశాడు, ఔరంగజేబు ఎంత, ఇవన్నీ కూడా చెప్ప అన్నీ తెలియాలి కదా. ఇంకోటి ఏంటంటే అదేం తెలియకుండా ఆ సినిమా ఏదో చెప్పింది కాబట్టి ఆ సినిమాలో ఒక ఆ పద్మావతి కూడా ఇట్లాగే ఆగం ఆగం చేశారు, మీకు గుర్తుందో లేదో. దీపికా పడుకునేది సినిమా పద్మావతి ఒక ఐదారు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఈ చావా అనే సినిమా పట్టుకుని ఆగం ఆగం చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఏదో ఒకటి కావాలన్నమాట. చూసావా చూసావా దానిలో అది అలా చూపించారు ఇలా చూపించారు కాబట్టి అనేటి చరిత్ర అవసరం లేదు వీళ్ళకి. నిజంగా చరిత్ర ఉంటే కనుక, చరిత్ర కనుక వీళ్ళ వీళ్ళ వీళ్ళు నిజంగా చరిత్ర చరిత్ర తెలిసిన వాళ్ళు ఉంటే అయితే అగ్మ ఔరంగజేబు అనేవాడు చివరి ముప్పై సంవత్సరాలు చాలా ప్యాథటిక్గా తనకు మొత్తం దక్షిణ భారత హిందూ దేశం దక్షిణ భారతదేశంలోనే పాపం ఆయన మెలిగాడు. దక్షిణ భారతదేశంలోనే ఆ రోజుల్లో మహారాష్ట్ర కూడా దక్షిణ భారతదేశంగానే పిలువబడుతూ ఉండేదన్నమాట మూడు వందల సంవత్సరాల క్రితం. ఆయన చాలా చాలా ప్యాథటిక్గా గడిపాడు ఆయన చివరి ముప్పై సంవత్సరాలు. ఇంకోటి ఏంటంటే ఆయన ఏమి నాదిర్ షా లాగాను, గజనీ లాగాను, లేకపోతే తైమూర్ లాగాను వీళ్ళందరిలాగా దోచుకుని పోలా, తీసుకుని తీసుకుని పోలా. నెమలి సింహాసనం ఎక్కడికో తీసిపోయి అక్కడ తీసిపోయి ఇక్కడ తీసిపోయి ఇక్కడ తీసిపోయి దాన్ని అక్కడ ఇటు అక్కడక్కడ పిల్లిని పిల్లి పిల్లల్ని అక్కడ ఇక్కడ పెట్టినట్టుగా ఈ ఈ మొఘలాయులు వీళ్ళు వీళ్ళు మిగిలిన రూలర్స్ అందరూ రకరకాలుగా పెట్టి కోహినూరు వజ్రం ఒకటి, నెమలి సింహాసనం ఒకటి, అది చివరికి బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళు తీసేసుకుపోయారు. అట్లా ఎప్పుడు చేయలేదు ఔరంగజేబు. ఔరంగజేబుకి ఒక చెడ్డు పే చెడ్డ పేరు ఉన్నది. అది ఎట్లా ఉన్నది అంటే సరే మొఘల్ చక్రవర్తులు అందరినీ అందరికీ ఒక పేరు పెట్టేసేసారు, హిందువుల్ని నాశనం చేశారు, హిందువులు గుడులు పాడు చేశారు, హిందువుల మహిళలను చెరిచేశారు, హిందువుల పిల్లల్ని చంపేసేశారు అని. అది అక్కడ అట్లా పెడితే కనుక నిజంగా మిగిలిన మొఘలాయి చక్రవర్తులు ఈ గజనీ కావచ్చు, తైమూర్ కావచ్చు, లేకపోతే ఈ నాదిర్ షా వీళ్ళంత దుర్మార్గుడైతే కాదు జహంగీర్ ఔరంగజేబు. అంటే మీరు ఏదో నేనేదో వాళ్ళని ఒత్తాసేసుకొస్తున్నాను, చరిత్ర తెలుసుకుంటే అర్థమవుతుంది ఎవరెవరు ఎంత ఎంత హాని చేశారు మన దేశానికి, ఎవరెవరు ఎంత కీడు చేశారు అనేది మనకి అర్థమవుతుంది. కానీ ఏంటంటే ఏకంగా వాడేడో సినిమా తీసి అదేదో ఆ చావా అనే సినిమా తీస్తే తప్ప వీళ్ళకి తెలియలేదా ఇంతకాలంగాను?
సో ఎంత నీ నీ నికృష్టమైన విషయాలంటే ఇవి. అతను పదిహేడు వందల ఏడులో చచ్చిపోయాడు, పదహారు వందల పద్దెనిమిదిలో పుట్టాడు, పదిహేడు వందల ఏడులో చచ్చిపోయాడు. అక్కడ అహ్మద్ నగర్లో పుట్టాడు. అక్కడ అతను తన చిరకాల వాంఛ ఏంటంటే తన గురువు గారు యొక్క సమాధి ఎక్కడున్నదో అక్కడ అక్కడ తన సమాధి కూడా అక్కడే పెట్టుకోవాలనుకున్నాడు. అందుకని ఖుల్దాబాద్ అనే చోట ఆయన గురువుగారి సమాధి ఉన్నది కాబట్టి అక్కడ పెట్టుకు పెట్టించుకున్నాడు. అయితే ఇప్పుడు దాన్ని పట్టుకుని పీకేసేయాలి, ఏవైనా సరే ఏమైనా సరే నాశనం చేయాలని కంకణం కట్టు కూర్చున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు అఫ్కోర్స్ కాస్త సమస్య పోయిందనుకోండి. అయితే ముఖ్యంగా దేవేంద్ర ఫడ్నవీస్ ఈ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నాడో ఆయన కూడాను చాలా ప్యాథెటిక్గా చాలా ఆయన మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయన్నమాట దేశవాసులకి. ఎందుకంటే ఈ ఔరంగజేబుని ప్రశంసించే ఏ కార్యక్రమాన్ని కూడా మేము ఆమోదించలేము దే అని అతన్ని ప్రశంసించకూడదు. ప్రశంస ప్రశంసించకూడదు అంటే ఎవరు ప్రశంసిస్తున్నారు అసలు? ఎందుకు ప్రశంసించాల్సి వస్తుంది? ఎందుకు తిట్టాలి? ఎందుకు ప్రశంసించాలి? మనకు అర్థం కాదు. అట్లా ఒక ఒక ముఖ్యమంత్రే ఇలా చెప్పేసిన తర్వాత అగ్నికి ఆజ్యం పోసినట్టు వాళ్ళందరూ కూడా మొదలుపెట్టారు. తర్వాత సరే నేను వాళ్ళ ఆయనే చెప్తాడు ఇట్లా చేయకూడదు, అట్లా ప్రశంసించకూడదు, అప్రిషియేట్ చేయకూడదు ఔరంగజేబుని, ముస్లిం రాజుల్ని అని అంటారు. మళ్ళీ వీళ్ళే పోలీసు బలగాల్ని పెడతారు, అంటే జనాల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి ఇట్లా ఇంత రాజకీయాలు చేస్తున్నారు. చచ్చిపోయిన ఎదవ సమాధులు ఎందుకు పనికిరాని పాపం ఆ సమాధుల్లో ఎక్కడో పూడిపోయిన వాళ్ళు. అంటే ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో బాబరు, అక్బరు, జహంగీరు, షాజహాను వీళ్ళ సమాధులకు కూడా ఏదో కాస్త కూస్తో ఇది పొంచి ఉన్నది, ఒక అపాయం పొంచి ఉన్నదని మనకు అర్థమవుతున్నది. నన్ను అడిగితే కనుక తొందరగా ఆ తాజ్మహల్ని కూడా అందరూ చూసొస్తే బాగుంటుంది. లేకపోతే ఆ తాజ్మహల్ కట్టినవాడు ఎవరు, షాజహాను, ఆయన మీద కూడాను చాలా వరకు చాలా చాలా విషయాలు చాలా ఇది ఉన్నాయి. ఆయన మీద చాలా అభాండాలు అపవాదులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆయన్ని కూడా ఏదో ఒక రకంగాను రేపు ఈ తాజ్మహల్ కూడా కూల్ చేయాలి, ప్రపంచంలో గొప్ప అత్యుత్తమ అత్యుత్తమైన కట్టడం అనేది తాజ్మహల్ ఉంటే దాన్ని కూడా కూల్ చేయాలని కూడా చెప్తారు వీళ్ళే. వీళ్ళు ఎవరెవరైతే మొత్తం ఇప్పుడు ముఖ్యమంత్రికి విన్నపం ఇచ్చారో ఇతన్ని కూల్ చేసేయాలి, ఈయన ఔరంగజేబు సమాధిని కూల్ చేసేయాలన్నారో, ఇట్లా ఒక్కటి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దీనివల్ల లాభం ఏంటి అసలు? మొత్తం కాన్స్టిట్యూషన్ని మార్చేసేస్తే ఇది హిందూ దేశము, హిందూ రాజ్యం అని అంటే సరిపోతుంది. హిందూ మనకి ఇది మొత్తం మతతత్వం అయిన రాజ్యం, ఇది మొత్తం మామూలుగాను ఇది అన్ని మత సామరస్యంగా ఉన్న రాజ్యం కాదు, దేశం కాదు అంటే సరిపోతుంది. అది వీళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి వాళ్ళు చేయొచ్చు. కానీ ఏంటంటే ఔరంగజేబు మాత్రం పాపం నిజానికి దోచుకుని పోలేదు, దోచుకుని పోయిన వాళ్ళని వదిలిపెట్టేసి దోచుకొని వాళ్ళని పట్టుకుని ఆయన అట్లా ఉన్నాడు. ఒకటే ఒకటి, ఎందుకంటే అతను చాలా ఒక దుర్మార్గమైన కొడుకు అని మాత్రము ప్ర చరిత్రలో నిలిచిపోయాడు. అందుకే ఎన్టీ రామారావు కూడా అంటాడు చంద్రబాబు విషయంలో, అతను చంద్రబాబు అనేవాడు ఔరంగజేబు కంటే నీకు ఒక రకమైన అపాయకరమైన వ్యక్తి అని అందుకే అన్నాడు. ఎందుకంటే ఒక తండ్రిని బంధించాడు, ఒక తండ్రిని హింసలు పెట్టాడు ఔరంగజేబు అని. ఔరంగజేబుకి అది ఒక్కటే పేరుందండి, వేరే వేరే పేరేం లేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం చరిత్రలోకి వెళితేనే ఆ చావ సినిమాను, బోవ సినిమాను, ఇంకా గావ సినిమాను అట్లా అవి అవన్నీ చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. మన చరిత్ర స్టూడెంట్స్కి అందరికీ తెలుస్తుంది, లేకపోతే చరిత్ర ఇష్టమైన వాళ్ళకి చూస్తే అన్నీ ఇవాళ రేపు ఆన్లైన్లో అన్నీ ఉంటాయి. సో అదండి. కాబట్టి ఏంటంటే అర్థం అర్థం పర్థం లేని ఈ క్షణికావేశాలను రేగొట్టి ఇట్లా జనాల్ని ప్రలోభపెట్టి జనాల్ని రెచ్చగొట్టి ఇట్లాంటివన్నీ చేయటం ఏమాత్రం తగదు, ఏమాత్రం మంచిది కాదు, ప్ర దేశానికి మంచిది కాదు అని అంటా నేను. ఇంకోటి ఏంటంటే అర్జెంటుగా వెళ్ళి అందరూ కూడాను ఇట్లాంటివి ఏదైనా తాజ్మహల్ చూడాలి అనుకున్న వాళ్ళు చూసిస్తే బాగుంటుంది. రేపు మాపు మళ్ళీ రాబోయే కాలంలో ఈ కట్టడాలు ఏమీ ఉండవని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.